హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు రెసిపీ Vegetablepulav అండి. ఇంట్లో కూరగాయలన్నీ నిండుకున్నప్పుడు, ఒక్కొక్కటి ఉన్నప్పుడు ఇలా Vegetablepulav చేసుకొని రాయితా పెరుగుంటే చేసుకొని చక్కగా తినచ్చు. నేను మా వారు ఇలాగ Vegetablepulav అయితే చేసుకున్నాం. ఒక క్యారెట్, ఒక క్యాప్సికము, ఒక ఆలు, ఇలాగ అన్నీ ఒక్కొక్కటే కూరలు ఉన్నాయి. దాంతో ఇలాగా చక్కగా చేసుకొని కడుపు నిండా తినడానికి చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చక్కగా చేసుకోవచ్చు. రాయితాతో తింటే చాలా తృప్తిగా హాయిగా ఉంటుంది, ఎక్కువ మసాలాలు అవి లేకుండా. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ఒక్కటే ఉల్లిపాయ ఉంది, దాన్ని తీసుకున్న 3 ఎండుమిర్చి, జీడిపప్పు ఒక 8, హోల్ మసాలా, వెల్లుల్లి రెబ్బలు 3, అలాగే చిన్న అల్లం ముక్క, జీలకర్ర. ఇవన్నీ కూడా నేను పచ్చివేనండి, వేయించుకోకుండానే మసాలా చేసుకున్నాను పేస్ట్. కార్ను, క్యాప్సికము, ఆలు ఒక్కొక్కటే ఉంది, క్యారెట్, క్యాప్సికమ్. ఇవి మాకైతే సరిపోతుంది మా ఇద్దరు మనుషులకి. ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూడా చక్కగా మెత్తగా పేస్ట్ చేసేసుకోండి. జీలకర్ర, తర్వాత అల్లం ముక్క చూపించాను, తర్వాత ఉల్లిపాయ, జీడిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా 1 by 1 whole masala వేసుకొని దాల్చిన చెక్క, లవంగం, యాలకపండు ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గ్లాసు బియ్యమే తీసుకున్నాను, బాస్మతి అయినా సరే రైస్ మామూలు సోనా మసూరి తీసుకున్నాను. దీనికి 2.5 వాటర్ తీసుకొని బాగా కడిగేసి నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిలు, గీ రెండు కలిపి 4 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. నెయ్యి బాగుంటుంది సువాసనకి. ఇప్పుడు రుబ్బు పెట్టుకున్న మసాలాను అందులో వేసిన తర్వాత చక్కగా వేగాలది, బబుల్స్ వచ్చి చక్కగా మంచి వాసన వచ్చేటప్పుడు అలాగే మిక్సీ తొలిచిన నీళ్ళు కూడా పోసుకోవాలి. పోసుకొని వేగుతున్నప్పుడు ఈ లోపల మనం వెజిటబుల్స్ అన్నీ కడిగి కట్ చేసుకొని చక్కగా పక్కన పెట్టుకోవాలి. వేగింది అన్నప్పుడు ఇవన్నీ కూడా వేసుకొని వెజిటబుల్స్ కొంచెం హాఫ్ బాయిల్ వచ్చేదాకా మూత పెట్టి మగ్గనివ్వండి. మరీ పూర్తిగా ఉడికిపోతే మనం మళ్ళీ కుక్కర్కి 2 విజిల్స్ పెట్టినప్పుడు మెత్తగా మ్యాష్ అయిపోతాయి, మనకి కూరలు అయితే కనిపించవు. ఇప్పుడు మూత పెట్టి చక్కగా హాఫ్ బాయిల్ దాకా మనం చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఇది అయిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న బియ్యం నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్కి 2.5 నీళ్ళైతే పోసి నానబెట్టాను. నా దగ్గర బాస్మతి లేవు, అందుకు సోనా మసూరి వేసుకున్నాను. అంది ఇంకా కొంచెం మా వారు కారం తింటారు కాబట్టి పచ్చిమిర్చి ఒక 4, కొత్తిమీర వేసి తగినంత ఉప్పు, ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పౌడర్ ఇది వేసుకోవాలి. వేసి బాగా కలపాలి. కలిపి ఒక 2 విజిల్స్ అయితే మనం తీసుకోవాలి. ఇంకేముందండి, చాలా రుచిగా మంచి వాసనతో అందరూ చక్కగా ఈజీగా చేసుకునే Vegetablepulav అయితే రెడీ అయిపోయింది. చాలా కుక్కర్లో అయితే ఈజీగా ఈ వెజిటబుల్ పులావ్ని ఇలాగ ఒక గ్లాస్ అయితే ఈజీగా ముగ్గురైతే తినచ్చు. మాలాంటి పెద్దవాళ్ళం మేము ఇంకా తినగా ఉంటుంది కూడా, పిల్లలకైతే ఇద్దరైతే సరిపోతుంది. 2 విజిల్స్ రాగానే చూసారా రెడీ అయిపోయింది.
Vegetablepulav రెడీగా అయింది. దీన్ని మనం రాయితాకి ఏం లేదండి, పెరుగు తీసుకున్నాను, ఉప్పు వేసి దాంట్లో చక్కగా ఉల్లిపాయ సన్నగా తరిగి క్యారెట్ కూరు, పచ్చిమిర్చి వేసుకోవాలి, కొత్తిమీర తరుగు. రాయితా అయితే రెడీ అయిపోతుంది. దీనికి మనం రాయితాతో తింటే హాయిగా కడుపు నిండినట్టు ఉంటుంది, చక్కగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, అందరూ Vegetablepulav రాయితాతో తిని ఆనందించండి. ఒక్కొక్క కూర ఒక్కొక్క క్యారెట్, క్యాప్సికమ్ ఇలా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటే కడుపు నిండా తినచ్చు. ఇదండి శ్రీనివాసం నుంచి నేను పార్థని. మీకైతే Vegetablepulav చూపించాను. నచ్చిందా? ఒక్క లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం.